జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. సాధిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, సాధిస్తాం పూలే ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. పోరాడతాం అంటరానితనానికి వ్యతిరేకంగా, పోరాడతాం అసమానతలకు వ్యతిరేకంగా పోరాడతాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రంగవల్లి నగర్ గ్రామంలో ప్రధానంగా జ్యోతిరావు పూలే జయంతిని ఇవాళ ప్రధానంగా జరుపుకుంటున్నాం. దానికి గల కారణాలు ఏంటంటే వారు జీవితాలను కూడా ప్రణంగా పెట్టి వారు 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 ఏంటంటే వారి ఆలోచనలన్నీ ప్రజా ఆలోచనలు, ప్రజల్లో ఏంటి అట్టడుగు వర్గాల్లో నిమ్మన కులాల్లో నిమ్మన కులాలకి హక్కులు కావాలి, నిమ్మన కులాలు కూడా మనుషులుగా జీవించాలి అనే దాంతో వాళ్ళు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు వాళ్ళు. ఎందుకంటే వారు జయంతులని ఎలా దేశవ్యాప్తంగా జరపాలి. ఎందుకంటే వారు వ్యక్తిగత విలాస స్వార్థ పరులు కాదు, దేశం కోసం, దేశంలో నిమ్మన వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఏదో అట్టడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ భూమి కావాలి, పుట్ట కావాలి, హక్కులు కావాలి అనే దాంతో, ఎందుకంటే వాళ్ళ పాపం వాళ్ళ పుట్టుక అనేది మామూలు విషయం కాదు. అందుకే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా జ్యోతిరావు పూలే జయంతులు జరుపుకున్నారంటే దానికి గల కారణం ఏంటంటే వాళ్ళు పుట్టిందే దేశం కోసం, దేశ ప్రజల కోసం, అట్టడుగు వర్గాల కోసం, నిమ్మన కులాల కోసం పుట్టారు, పెరిగారు, చనిపోయారు. అందుకే ఈవేళ వారికి దండేసి ఇంత ఘనంగా ఇవాళ ఆయన జయంతి ఇక్కడ జరుపుకున్నామంటే విప్లవ ఉద్యమంలో కూడా ఉండి విప్లవకారులుగా ఉండి మనం కూడా ఆయన యొక్క త్యాగాలే ప్రధాన కారణం అని నేను చెప్తూ, నా పేరు కర్ణాకుల వీరాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నియోజకవర్గ కేంద్రమైనటువంటి జగ్గంపేట శివారు రంగవల్లి నగర్లో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆఫీసులో ఆయన యొక్క చిత్రపటానికి మరి సంఘం శ్రేణులంతా కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఆయన యొక్క చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే మరి ఆ అట్టడుగు ఉన్నటువంటి జనాంగానికి అలాగే అస్పృశ్యతకు వ్యతిరేకంగా పోరాడాడు. అలాగే ప్రధానంగా మహిళలు అభ్యున్నతి కోసం మహిళలు చదువుకోవాలని ఆయన కలగన్నాడు. మరి అనేక పత్రికలు కూడా ఆయన మరి రచించాడు. అనేక సామాజికమైనటువంటి విప్లవ ఉద్యమాల్ని కూడా ముందుకు తీసుకొచ్చాడు. అలాగే సత్యశోధక సమాజ్ అనేటువంటి సంస్థను స్థాపించి మనువాదానికి వ్యతిరేకంగా విపరీతంగా ఆయన మరి తన ప్రాణాలను కూడా ఎదురొడ్డి పోరాడినటువంటి మహనీయుడు మరి జ్యోతిరావు పూలే. ఆయన యొక్క భార్యను ఈ యొక్క దళితుల్లో దళితుల్లో ఉన్నటువంటి మహిళలకి విద్య నేర్పించడం కోసం మరి ఈ దళిత వాళ్ళకి వెళ్ళి దళితుల మహిళలకి చదువు చెప్పడానికి మరి ఆమె ఆవిడని టీచర్గా తీర్చిదిద్ది మహిళలకు చదువు చెప్పినటువంటి మహనీయుడు మన మహాత్మా జ్యోతిరావు పూలే. అలాగే అంటరానితనానికి, అస్పృశ్యతకి వ్యతిరేకంగా ఆయన మరి కృషి చేసినటువంటి వ్యక్తి. నిమ్న వర్గాల ప్రజలందరూ కూడా చదువుకోవాలి, వారు ఆర్థికంగా ఎదగాలి, సమానత్వం ఉండాలి, అందరూ బాగుండాలనేటువంటి ఆశించి ఆయన ఆయన యొక్క పోరాటాలు తొలితరంలో తీసుకొచ్చాడు. ఆయన ఆదర్శంగానే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకుని ఈ దేశాన్ని రాజ్యాంగం రచించడం కూడా జరిగింది. అనేక హక్కుల కోసం కూడా అంబేద్కర్ కూడా పోరాడడం జరిగింది. నేడు ఆ యొక్క పెద్దలు సాధించినటువంటి హక్కులను నేడు పాలక వర్గాలు కాలరాస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యలు. దీన్ని ప్రజలు ప్రజానీకం అంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క జ్యోతిరావు పూలే యొక్క జీవితం ఏంటి, ఆయన దేనికోసం పోరాడాడు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, దీని మీద అధ్యయనం చేయవలసిన అవసరం ఉంది. జ్యోతిరావు పూలే యొక్క పోరాట స్ఫూర్తిని తీసుకుని నేటి సమాజం బాగు కోసం పోరాడవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా ప్రజానీకాన్ని పిలుపునిస్తా ఉన్నాం.